کله چې يا ربي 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 يا

विद्या बलम देव बलम पदे लक्ष्मी पदे हेन्द्रगम स्फरामि सुलग्ने सावधान सुमोहर्तन श्री लक्ष्मी नारद्याना सावधान अयम मोहर्त सुमोहक्तास्त भवन्त अनुग्रहम സംഖ്യം വിജ്ഞാൻ പ്രജ്ഞാനം

षते लक्ष्मी चो अहोरात्रे आ नक्षत्राक अश्वन व्या अम्म मनिषा सर्व मन शतमानतीतायुपुरुष शतेन्द्रिय आयुष्य्रिए प्रतिभुमिनी प्रसाद सिद्धिस्तु सत्यास्तमान काम मनोवांचाविष्टल सिरस्त నమస్కారం ఈ ఇంటరాక్షన్ కోసం మీరు వచ్చారు అందరికి ధన్యవాదాలు తెలిసేస్తున్నా ఇవాళ ఈ జిల్లా ఎస్పీగా బాధ్యత తీసుకోవడం జరిగింది ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బాధ్యత నాకు ఇచ్చారు నేను చాలా గ్రేట్ఫుల్ ఆనరబుల్ చీఫ్ మినిస్టర్ ఆంధ్రప్రదేశ్ ఈ రెస్పాన్సిబిలిటీ నాకు ఇచ్చారు ఆనరబుల్ డీజీపీ గారు నాకు ఇది రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు ఐఎమ్ వెరీ గ్రేట్ఫుల్ టు దెమ్ ఈ రోల్లో అంత సిన్సియర్గా అంత డిసిప్లిన్గా చేస్తాం పోలీస్ వ్యవస్థ మీద అందరికీ ఒక నమ్మకం ఉండాలి ఆ నా ప్రయత్నం నేను చేస్తాను మీ తరఫు నుండి ఏదైతే ఎనీ ఇష్యూస్ ఎనీ క్వశ్చన్స్ ఉంటే మేము డిస్కస్ నేను చాలా ప్రత్యేకత ఉంటుంది సార్ ఇక్కడ పనిచేయడం పట్ల పోస్టింగ్ రావడం పట్ల మీరు ఎక్కడ చాలా పెద్ద బాధ్యత నేను అనుకున్నాను నేను నా తరఫు నుండి హండ్రెడ్ పర్సెంట్ ఫేర్గా నేను ఎఫర్ట్స్ ఇస్తాం కంగ్రాటలేషన్ సార్ తర్వాత ఈ పోలీస్ శాఖకు అతిపెద్ద సవాల్గా మారిన గండికోట మైన ఇష్యూ చాలా సంచాలంగా మారింది దాని మీద మీరు ఎలా అదే జస్ట్ ఐ సెట్ ఇప్పుడే జస్ట్ వచ్చాను నాకు కొంత టైం ఇవ్వండి అంత డీటెయిల్గా నేను స్టడీ చేస్తాను రెగ్యులర్గా మీతో ఇంటరాక్షన్ చేస్తాను వాట్ ఎవర్ ది ఇష్యూస్ ఆర్ ఫేర్గా ట్రాన్స్పరెంట్గా మీకు అంతా షేర్ చేస్తాం అయితే పోలీస్ విషయాల్లో అన్ని పోలీస్ విషయాలు చాలా సీరియస్గా ఉంటాయి అన్నీ సీరియస్గా తీసుకొని మేము చేస్తాము దీంట్లో కొన్ని ప్రయారిటీస్ ఖచ్చితంగా ఉంటాయి లైక్ లా అండ్ ఆర్డర్ ఏ చాలా చాలా స్ట్రిక్ట్గా ఉంటాము లా అండ్ ఆర్డర్ డిస్టర్బ్ చేయడానికి ఎవరు ఉండదు తర్వాత ఈ ఉమెన్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి డ్రగ్స్ రిలేటెడ్ ఇష్యూస్ ఉన్నాయి ఆల్ ఇల్లీగల్ యాక్టివిటీస్ లైక్ గ్యామ్లింగ్ బెట్టింగ్ సోషల్ ఈవిల్స్ ఉన్నాయి అన్నీ ఇల్లీగల్ ఇష్యూస్ మీద మేము గట్టిగా స్ట్రిక్ట్గా పనిచేస్తాం ఒక ఒక నమ్మకం ఒక రిస్పెక్ట్ ఒక విశ్వాసం క్రియేట్ చేయడానికి కోసం మేము డెఫినెట్గా ప్రాధాన్యత ఇష్యూస్ ఉంటాయి ఖచ్చితంగా పెద్ద జిల్లా ఉంది ఇష్యూస్ ఉంటాయి అయితే స్టేక్ హోల్డర్ అప్రోచ్ మీరు కూడా దీంట్లో స్టేక్ హోల్డర్ ఉన్నారు అందరూ సివిల్ సొసైటీ స్టేక్ హోల్డర్ ఉన్నారు అడ్మినిస్ట్రేషన్ అందరూ ఉన్నారు అందరితో కలిసి నేను వీ విల్ టేక్ Uh, strict action against any illegal activity thank you thank you very much